ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలను దిగ్విజయంగా పూర్తి చేయడంలో వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి గారు విజయం సాధించారు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల విషయానికి వస్తే దాదాపుగా పోలింగ్ పూర్తయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఆ, సంఘటనలు జరగలేదు. ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారు. అయితే నెక్స్ట్ ఇప్పటి నుంచి అంటే ఓ, ఎన్నికల ఆ, ప్రక్రియ దాదాపు పూర్తయింది, ఇక కౌంటింగ్ మిగిలింది. సార్, కౌంటింగ్ సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
కౌంటింగ్కి సంబంధించి ప్రతి మున్సిపాలిటీలో ఒక కౌంటింగ్ సెంటర్ అనేది ఏర్పాటు చేశాము. ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేశాము, ఎవరైతే కౌంటింగ్ మొత్తాన్ని పర్వ్యూలో తీసుకుంటారో. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి పోల్ ముగింపు అయిన తర్వాత ఆ బ్యాలెట్ బాక్సెస్, పోల్డ్ ఓట్స్ అనేవి మన స్ట్రాంగ్ రూమ్కి వస్తాయి. స్ట్రాంగ్ రూమ్ కూడా మేము క్యాండిడేట్ సమక్షంలో దాన్ని సీల్ చేస్తాము. అది కౌంటింగ్ డే వరకు కూడా ఓపెన్ చేయము. కౌంటింగ్కి సంబంధించి సూపర్వైజర్స్ని, అసిస్టెంట్స్ని కూడా అపాయింట్ చేశాము. ప్రతి మున్సిపాలిటీకి సఫిషియంట్ నెంబర్ ఆఫ్ టేబుల్స్, వాళ్ళ క్యాండిడేట్స్ సమక్షంలోనే కౌంటింగ్ జరుగుతుంది. అండ్ ఎక్కడెక్కడ ఎలా జరగాలనేది దానికి రో ఆఫీసర్స్, అదేవిధంగా సూపర్వైజర్స్ వీళ్ళందరినీ కూడా అపాయింట్ చేయడం జరిగింది.
కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మళ్ళీ ఈ కౌన్సిల్ల ఏర్పాటు, ఇప్పటికే జిల్లాలో ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఐదు మున్సిపాలిటీలకు సంబంధించి కౌన్సిల్లను ఏర్పాటు చేయాలి. ఈ కౌన్సిల్ల ప్రక్రియను కూడా ఆ, ఎట్లా ఎట్లా ప్రాసెస్ చేస్తున్నారు సార్? ఈ రాజకీయ పార్టీల సపోర్ట్ ఎలా ఉంది?
ఇంకా అంటే యాజ్ అండ్ when ఒక వార్డులో గెలుస్తారో క్యాండిడేట్, వాళ్ళకి సర్టిఫికేట్ ఆఫ్ ఎలక్షన్ ఇస్తాము. దాని తర్వాత సిక్స్టీన్త్ రోజుకి వాళ్ళ ఓత్ టేకింగ్ సెరమనీ ఉంటుంది. సో అది కూడా మేము ఆ, క- వాళ్ళ కన్సర్న్ మున్సిపల్ కమిషనర్స్ వాళ్ళకి నోటీసెస్ ఇస్తారు. ఆ రోజు ఇన్విటేషన్ కూడా ఇస్తారు. సో అది రెగ్యులర్ ప్రాసెస్, ఎవ్రీ మున్సిపాలిటీ కొత్త బాడీ వచ్చినప్పుడు అది జరుగుతూ ఉంటుంది.
కౌంటింగ్ కేంద్రాలు జిల్లాలో ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు సార్? ఏ ఏ ప్రాంతాల్లో, దాంట్లో భద్రత ఎట్లా ఉంది సార్?
సో కౌంటింగ్ కేంద్రం వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించి మన డిగ్రీ కాలేజ్లో పెట్టాము. పెబ్బేర్లో పాలిటెక్నిక్ గ్రౌండ్స్, అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజెస్ కొత్తకోట, ఆత్మకూరులో. సో ఇట్లా వేరియస్ చోట్ల మేము చెప్పాము. క్యాండిడేట్స్ కూడా నోటీస్ ఇచ్చాము. భద్రత గురించి ఇక్కడ త్రీ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. పోలీస్ బందోబస్తు అనేది పూర్తి విధానంగా ఉంటుంది. అవుట్ సైడర్స్ ఎవరు అనుమతి ఉండదు. కేవలం క్యాండిడేట్స్ ఇంకా వారి యొక్క ఏజెంట్స్ మాత్రమే అలౌడ్ ఉంటారు. మీడియా కూడా సపరేట్ మేము ఒక అరేంజ్మెంట్ చేసి వాళ్ళకు కూడా టైం టు టైం అనౌన్స్మెంట్స్ అనేది చేస్తూ ఉంటాం.
జిల్లాలోని ఐదు మున్సిపాలిటీల పరిధిలో విజయవంతంగా నిర్వహించడంలో కలెక్టర్ గారు కీలక భూమిక పోషించారు. అదేవిధంగా శాంతి భద్రతల విషయంలో కూడా ఇక్కడి ఉమ్, జిల్లా ఎస్పీ గారు కానివ్వండి, అందరి కోఆర్డినేషన్, మిగతా అధికారుల కోఆర్డినేషన్తో ఈ జిల్లాలోని ఎన్నికలు దాదాపు ప్రశాంతంగా ముగిసేందుకు కలెక్టర్ గారు కృషి చేశారని చెప్పవచ్చు. శ్రీధర్రావు, T G nine, Wanaparthy.